Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మూడో తారీఖు మంగళవారము, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు జరగబోతున్నటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనం గట్టిగా కోరుకుందాం. మరి నిన్న చూసుకున్నట్లయితే పదహారు వేల రెండు వందల రూపాయలు మాత్రమే పలికింది. మరి ఈరోజు అదే రేట్ పలుకుతుందా, ఇంకా హెచ్చు పెరుగుతుందా, ఇంకా తగ్గుతుందా అనేది మనం అయితే ఇప్పుడు వేచి చూడాల్సిందే. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మనకు జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఆ ఫ్రెండ్స్, మనం అందరం అయితే గట్టిగా కోరుకుందాం, ఈసారి అయినా ఈరోజు జరగబోయేటటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జెండా పాట స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం.
అన్న పదిహేను వేల రూపాయలు. పదిహేను వేలు ముప్పై యాభై రెండు మూడు మూడు పదహారు వేల రూపాయలు. ఏ దోడి పోతుంది. పదహారు వేలు ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, అరవై నాలుగు, నాలుగు ఇరవై ఐదు, నాలుగు యాభై, నాలుగు యాభై ఐదు, ఐదు రూపాయలు, ఐదు ఇరవై ఐదు, పదహారు ఇరవై ఐదు, పదహారు ఇరవై ఐదు అన్న ఐదు చేస్తా. ఐదు ఇరవై ఐదు, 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 ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, పదహారు కొట్టేస్తా, ఆరు కొట్టేస్తా. పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఏ పోతుంది ఎక్కువ దగ్గర పాతికే. ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు తమ్ముడు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై తమ్ముడు, ఐదు డెబ్బై ఐదు. బాగా కొట్టేస్తున్నా. పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఏక్ దో అడే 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 పోతుంది. ఏక్ దో అడే పోనీ పోనీ దీని బార్.
ఎడిపోయినా రాసుకుంటాను లేకపోతే.
రోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల ధర పలికింది.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా జెండా పాట చూసుకున్నట్లయితే పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పలికింది ఫ్రెండ్స్. అంటే నిన్నటితో పోల్చుకున్నట్లయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెరిగింది. అయితే చాలా మంచి విషయం అన్నమాట. ఈరోజు ఎప్పటి నుండో మనం పెరగాలి పెరగాలి అనేది గట్టిగా కోరుకుంటున్నాం, అదైతే ఇవాళ నెరవేరింది ఫ్రెండ్స్. అయితే నిజంగా చెప్తున్నాను, నిన్నటి వరకు అయితే పదహారు వేల రెండు వందలు పదహారు వేల మూడు వందలు అంతే పలికింది. కానీ ఈ రోజు పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పెరిగింది. ఒకేసారి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పెరగడం అనేది ఈ వారంలో ఇదే మొదటి మొదటిసారి అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇంకా కొంచెం పెరిగినట్లయితే ఉన్నటువంటి ఏసీ మిర్చి ఏదైతే స్టాక్ ఉందో కోల్డ్ స్టోరేజ్ లో అది మొత్తం కూడా క్లియర్ చేసుకునే అవకాశం అయితే ఒక రైతు మిత్రులకైతే ప్రతి ఒక్కరికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇంకా కొంచెం పెరిగినట్లయితే ఇదే విధంగా కొనసాగించినట్లయితే ఇంకా ఒక వన్ ఒక వారం వరకు మనకు కోల్డ్ స్టోరేజ్ లో ఉన్నటువంటి క్లియరెన్స్ మొత్తం అయిపోతుంది. ఇక ఎట్లాగో మనకు ఖమ్మం మిర్చి మార్కెట్ లో అయితే కొత్త మిర్చి అయితే వస్తూనే ఉంది. ఈ రోజు కూడా కొత్త మిర్చి వచ్చింది. అది ఏ రకం ఎంత రేట్ పలికిందా లేదా అని నేను మరో వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ ఇక జెండా పాట అయితే వాళ్ళ మంచి సంతోషకరమైన అయితే నడిచిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా కొంచెం హ్యాపీగా ఉన్నారు. నిన్నటితో పోల్చుకున్నట్లయితే దాదాపు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒకేసారి పెరగడం అంటే ఈ వారంలో ఇదే మొదటిసారి. సో ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ ప్రతిరోజు ఏడున్నరకైతే మన ఖమ్మం మిర్చి మార్కెట్ లో జెండా పాట అయితే నడుస్తుంది. అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో వరంగల్ జిల్లా కానివ్వండి, మహబూబాబాద్ జిల్లా కానివ్వండి, అదేవిధంగా పక్క రాష్ట్రమైన గుంటూరులో అయినా కానీ అక్కడ నుండి కూడా మనకు వచ్చేటువంటి ఏదైనా మిర్చి ఉన్నా కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ లోనే రేట్ అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ నడుస్తుంది. ప్రతి ఒక్క రైతులకైతే మన ఖమ్మం మిర్చి మార్కెట్ అయితే ఆసరా మంచి కల్పిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మరోసారి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.